ఆళ్లగడ్డ పట్టణంలో దాహం తీర్చని చలివేంద్రాలు. బానుడు భగ్గుమంటున్న వేళ దాహం కేకలు. పాదాచారులకు దప్పిక కష్టాలు. కనికరం చూపని మున్సిపల్ అధికారులు. ప్రభుత్వ కార్యాలయాల వద్ద కనిపించని చలివేంద్రాలు. ఒట్టి కుండలను తలపిస్తున్న చలివేంద్రాలు. ఆళ్లగడ్డ పట్టణంలో చలివేంద్రాల ఏర్పాటు చేయకపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. ఒకవైపు బానుడి భగభగలు, ఎండ వేడిమికి దాహం కోసం ప్రజల ఎదురుచూపులు, గుక్కెడు నీరు ఎక్కడ దొరుకుతుందో తెలియని ప్రజల పరిస్థితి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం పట్టణంలోని పాదాచారులకు శాపంగా మారింది. పట్టణ ప్రజల దాహం తీర్చడంలో మున్సిపల్ అధికారుల తీరు పలు విమర్శలకు దారితీస్తోంది. వేసవి కాలం కనీసం దాహం తీర్చడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంపై పట్టణ ప్రజలు భగ్గుమంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణానికి సమీప ప్రాంత గ్రామ ప్రజలు వివిధ పనులపై ప్రతిరోజు వస్తూ ఉంటారు. పట్టణంలోని ప్రధాన సెంటర్లలో ఇతర ప్రాంతాలకు వెళ్లడానికి వాహనాల కోసం ఎదురు చూస్తుంటారు. ఎండ వేడిమి పెరగడంతో నీటి దప్పిక తీరకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పట్టణంలోని ప్రధాన సెంటర్లలో మున్సిపల్ అధికారులు చలివేంద్రాలు ఏర్పాటు చేయాల్సి ఉండగా ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంపై ప్రజలు మండిపడుతున్నారు. ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వచ్చేవారికి నీరు దొరకకపోవడంతో ఆర్థికంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. పట్టణంలో చలివేంద్రాల ఏర్పాటు కోసం తీసుకుని వచ్చిన మట్టి కుండలు మున్సిపల్ కార్యాలయం వద్ద ఒట్టి కుండలుగా దర్శనమిస్తున్నాయి. పట్టణంలో ఎక్కడా చలివేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యంపై పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రధాన సెంటర్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని పలువురు కోరుతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.